హాయ్.
ఎలా ఉంది
వావ్, ఎక్సలెంట్గా ఉంది
కదా? ఎంతైనా సీనియర్ సెలక్షన్ కదా.
నీ సెలెక్షన్ కంటే నా సెలెక్షన్ ఇంకా బాగుంటుంది కదా.
అయ్య బాబోయ్, చంపేసింది ఏంట్రా సీనిగా, నీ పని అయిపోయిందిరా.
చాలా కాస్ట్లీ కదా.
మన కష్టం కాదు కదా, ఆడపడుచు కట్నం.
ఆడపడుచు కట్నమా?
అదే పడుచు ఆడ ఏదో గోలా వదిలేస్తే పోలా.
ఇది మా అన్నయ్య చూస్తే నిజంగా గొడవ అవుతుంది.
అబ్బా, నీకు అన్నయ్య కూడా ఉన్నాడేంటి? సర్లే, ఈ అన్నలు నాన్నలు తమ్ముళ్ళు ఇలాంటివన్నీ సీనిగాడి ముందు వర్కౌట్ అవ్వలే.
అంటే మా అన్నయ్యని కూడా కొడతావా?
నీకోసం మీ అన్నయ్యనేంటి, ఉంటే మా అన్నయ్యని కూడా కొడతాను.
సారీ సీను, నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం, అందరికంటే చాలా ఇష్టం.
అరే సీన్గా, నువ్వు మరీ ఓవర్ చేస్తున్నట్లేదు. అయినా గుండెలో ప్రేమ ఉంటే సరిపోద్దురా, మరీ గుండె మీద పేరక్కర్లేదు.
రే, హిందీలో హీరో ఉన్నాడ్రా, అతని పేరు సైఫ్ అలీ ఖాన్.
సఫల్ ఖాన్ కాదురా, నీ పెండాకుడి సాయిఫ్ అలీ ఖాన్.
అదేరా సాయిఫ్ అలీ ఖాన్. వాడేమో తన లవర్ కోసం చేయి మీద ఓ పోటు వేయించుకున్నాడు.
పోటు కాదురా, అది టాటూరా.
అదేరా టాటూ. వీడేమన్నా తక్కువ తిన్నాడా? వాడేమో తన లవర్ కోసం టాటూ వేయించుకున్నాడు, వీడేమో తన లవర్ కోసం గుండె మీద పోటు వేయించుకున్నాడు. వాడేమో బాలీవుడ్కి సైఫ్ అలీ ఖాన్, వీడేమో గల్లీకి సీనుగాడు, మంచి పోటుగాడు, చిచి మంచి టాటుగాడురా.
సర్లే.
రేయ్, స్వప్న వాళ్ళ అన్న మీద ఉన్న ఇష్టాన్ని తన పేరును చేతి మీద పచ్చబొట్టు వేయించుకుంది. నా ప్రేమ అంతకంటే గొప్పదని తనకు తెలియాలరా, అందుకే తన పేరును నా గుండెల మీద పచ్చబొట్టు వేయించుకున్నా.
అవునవును.
నాకొద్దులే, వాడికి.
అమ్మా.
ఏ ఆపు, ఏం నువ్వు? నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? హే కీర్తి, నీకే చెప్పేది, ఆపు.
ఓకే ఓకే, 1 minute.
కొట్టానంటే చూడు, అసలు నీ కంటికి ఎలా కనబడుతున్నానే?
ఓయ్, మర్యాదగా మాట్లాడు. ఏమే గివే అంటావేంటి?
అనరా, నువ్వు అలా నవ్వుతుంటే కాల్దా?
ఆహా, నవ్వరా? నీది ఒక పెద్ద ప్రాబ్లమేనా? నీలాంటి వాళ్ళు ఈ లోకంలో ఇంతమంది ఉన్నారు తెలుసా? అందరూ చచ్చిపోతున్నారా?
హలో, నువ్వు నా ప్లేస్లో ఉంటే, ఒక మొగాళ్ళ పుట్టుంటే, ఒక ఆడదాని చేతిలో మోసపోయి ఉంటే అప్పుడు తెలిసేది నా బాధ. అయినా నా బాధ అది మోసం చేసినందుకు కాదు, దాన్ని ప్రేమించినందుకు, అలాంటి దాన్ని ప్రేమించినందుకు, పోయి పోయి అలాంటి బజారు దాన్ని ప్రేమించినందుకు. నా కోపం దాని మీద కాదు, ఇది దీని మీద. నా మీద నాకే కోపం. ఏం చేయను, అది గుళ్ళో దేవత అనుకున్నాను, కానీ గుడి మీద భూతి బొమ్మని తెలుసుకోలేకపోయాను.